విద్యార్థుల భవిష్యతే రాష్ట్ర భవిష్యత్తుగా ప్రధాన ప్రభుత్వం భావిస్తుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు అన్నారు. ఆదివారం ఆయన పుట్టినరోజు వేడుకలను కొత్తపేటలోని విక్టోరియా మెమోరియల్ ఆర్ట్స్ ఫ్యాన్స్ హోంలో విద్యార్థుల నడుమ జరుపుకున్నారు. టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మాజీ ఎంపీ మధుయాస్కి గౌడ్, ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా భట్టి మాట్లాడుతూ విద్యార్థులు, అధికారులు, స్థానిక నేతలను ఉద్దేశించి ప్రసంగించారు. విద్య ద్వారానే మానవ వనరులు మెరుగుపడి తెలంగాణ రాష్ట్రం ప్రపంచంతో పోటీ పడుతుందని డిప్యూటీ సీఎం అన్నారు. ఇంతటి ప్రాధాన్యత ఉన్న విద్యారంగానికి ఎన్ని నిధులైనా ఖర్చు చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలోని యావత్ కేబినెట్ సిద్ధంగా ఉందని డిప్యూటీ సీఎం అన్నారు. రాష్ట్రంలోని ప్రతి బిడ్డ ప్రపంచంతో పోటీ పడేలా ఇంటర్నెట్లు ఉపయోగించుకోవాలన్నారు.
రిపేర్ చేసుకొని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత కూడా మన పైన ఉన్నదని చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. తప్పనిసరిగా ఈ భవనాలకు సంబంధించి రిపేర్స్ కూడా మనం చేసుకోవాలి. ఎటువంటి ప్రమాదానికి గురి కాకుండా ఉండేట్టు చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది కాబట్టి దాన్ని కూడా పరిశీలన చేయమని చెప్పి నేను సంబంధిత మంత్రి గారికి, అధికారులకు కూడా సూచిస్తాను. అలాగే ప్రస్తుతానికి ఇమ్మీడియట్గా అసాంఘిక శక్తులు ఈ పాఠశాలలోకి రాకుండా ఈ పాఠశాలకు సంబంధించిన స్థలం ఆక్రమణ కూడా గురి కాకుండా భవిష్యత్ తరాలకు అందించడానికి కావాల్సిన విధంగా ఉండేటట్టుగా చుట్టూ కాంపౌండ్ వాళ్ళని పూర్తిగా నిర్మించుకోవాలి సెక్యూరిటీ కోసం. దానికి సంబంధించి దాదాపు 5 కోట్ల రూపాయలు అవుతుందని చెప్పి గతంలోనే అడిగితే ఎస్టిమేషన్ చేయించి నాకు చెప్తా ఉన్నాను. సో ఈ సందర్భంగా ఈరోజు చూసిన తర్వాత మీ అందరికీ ఒక మాట ఇస్తా ఉన్నాం. వెంటనే 5 కోట్ల రూపాయలు పాఠశాల కాంపౌండ్ వాళ్ళు కట్టుకోవటానికి శాంక్షన్ చేస్తూ ఉన్నాం. 5 కోట్ల రూపాయలు కూడా ఎనర్జీ శాఖ నుంచి మా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి 5 కోట్లు వెంటనే శాంక్షన్ చేస్తూ ఉన్నాం. వెంటనే టెండర్ పిలిచి కాంపౌండ్ వాళ్ళు వెంటనే కట్టడం కోసం కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా సీఎం ఇక్కడే ఉన్నారు. వారికి వెంటనే సంబంధిత పత్రాలను శాంక్షన్ చేసి రిలీజ్ చేస్తాం. ఇకపోతే లోపల ఉన్నటువంటి బిల్డింగ్కి సంబంధించి కూడా నేను సంబంధిత మంత్రి గారికి, అధికారులకు చెప్పి ఇక్కడ పంపిస్తాను. నేను ఒకసారి అన్నింటినీ చూసి ఎంతవరకు రిపేర్ చేసుకోవడానికి అవకాశం ఉంటే ఏం చేసుకోవడానికి వీలవుతుంది కేటాయిస్తామని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తూ పిల్లలందరికీ నేను ఒకటే చెప్పదలుచుకున్నాను.
మీ అందరి కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. మీ భవిష్యత్తు మా బాధ్యత. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత నిధులు ఖర్చు పెట్టడానికైనా సిద్ధంగా ఉందని స్పష్టమైన సందేశం ఇవ్వటం కోసం నేను ఇక్కడికి వచ్చాను. ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి, ఈ క్యాబినెట్ అందరి ఆలోచన ఒకటే. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ కూడా ప్రపంచంతో పోటీ పడే స్థాయిలో ఉండేటువంటి విద్యా వ్యవస్థల్లో చదువుకోవాలని, వాళ్ళకి కావాల్సిన ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఉండేటువంటి పాఠశాలల్ని మనం నిర్మించాలని, వాటిలో చదువుకుని వాళ్ళు పెద్ద ఎత్తున ఎదిగి ఈ రాష్ట్రానికి మంచి పేరు తేవాలని చెప్పి ఆశ, ఆలోచనతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. రాష్ట్రంలో Young India Integrated Residential Schools అని ఒక సంవత్సరంలోనే 100 స్కూల్స్ శాంక్షన్ చేసి దాదాపు 11,600 కోట్ల రూపాయలు ఈ సంవత్సరం బడ్జెట్లో పెట్టారు. ఇది విద్యకి మేము ఇస్తున్నటువంటి ప్రాధాన్యత. ఈ విద్య ద్వారానే మానవ వనరులు ఎదిగి ప్రపంచంతో పోటీ పడగలమని ప్రగాఢంగా మేమంతా నమ్ముతున్నాం. ఏ పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి వాడు లేకపోతే నాకెవరూ లేరు, నా సాయం చేయలేరు అని అనుకునేటువంటి పిల్లలు, మీ అందరి కోసం ఈ ప్రభుత్వం ఉన్నది. మీ భవిష్యత్తే మా భవిష్యత్తు, మీ భవిష్యత్తే మా బాధ్యత అని చెప్పి నిధులు ఎంత అవసరమైతే అంత కేటాయించి ముందుకు తీసుకుపోయే ప్రక్రియలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, అందరి భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలని, బాగా చదువుకోవాలని, మీరు విశాల.